హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను కొన్ని టిప్స్ చూపిస్తున్నానండి మీ అందరి కోసము, మన సబ్స్క్రైబర్స్ కోసం. ముందుగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మనం కొబ్బరికాయ కొట్టితే పీచు ఉండిద్ది కదండి, వెనక పీచు. ఆ పీచు అనేది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండిద్ది, ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అయిద్ది అని చెప్పేసి ఈ చిట్కా చూపిస్తున్నానండి, ఈ టిప్పు. నేనైతే పీచు అనేది పడేయకుండా ఇలా ఉంచుకుంటాను. ఒకటేంటంటే కంపోస్ట్గా ఉండిద్ది, నాకు కోకోపీట్ తయారు చేసుకునేటప్పుడు ఇది ఉండిద్ది అని చెప్పేసి ఆ పీచు కంపోస్ట్ వేయడానికి ఉండిద్ది అని ఉంచాను. అలానే ఇలా ఇప్పుడైతే బ్రష్ చూపిస్తున్నానండి. ముందుగా పీచు అనేది విడదీసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా వీడియోలో చూస్తున్నట్టుగా విడదీసుకోవాలి. విడదీసి నేను పాత బ్రష్ ఒకటి తీసుకున్నాను, అది ముందు ఇరక్కొట్టేసి దానికి ఇప్పుడు ఇలా చేస్తున్నానండి. పీచు చుట్టూరు కట్టేసి ముందు దారంతో చుట్టానండి. తర్వాత కొస ఉంటుంది కదా ఇంట్లో, సరుకులకు తెచ్చుకున్న కొస, అది తీసుకొని దాని చుట్టూరు టైట్గా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుంటే ఏంటంటే మనకి బ్రష్ అనేది మనం యూజ్ చేస్తున్నప్పుడు యూజ్ చేసుకుంటున్నప్పుడు ఊడిపోకుండా ఉండిద్ది అనమాట. ఇలా కట్ చేసుకొని 2 ముడులు వేసుకోండి. ఇంకా బ్రష్ అనేది మనకి చక్కగా రెడీ అయినట్టే. ఇంకా దానికి ఇప్పుడు కొబ్బరి పీచు రాలుతూ ఉండిద్ది కదా, ఆ రాలుతూ ఉన్నదాన్ని మనం ఒక చిన్న బ్రష్ తీసుకొని, ఇదే దువ్వెన తీసుకొని దాన్ని శుభ్రంగా మనం దువ్వేసేయాలండి. వాడని బ్రష్ వాడంది ఒక దువ్వెన తీసుకొని చక్కగా దాన్ని దులిపేసి ఊడ్చినట్టుగా చేయాలి. అలా చేస్తే ఏమైందంటే చక్కగా దానికి ఉన్న డస్ట్ మొత్తం ఊడిపోయిద్ది. ఇప్పుడు మనం కొత్త చీపురు కొనుక్కుంటాం, దానికి 2-3 రోజులు రాలుతూనే ఉండిద్ది ఈనెలు. అలానే ఇది కూడా అంతేనండి, చక్కగా దాన్ని దువ్వేస్తే ఇంకా రాలిపోయిద్ది. ఇంకా ఈ బ్రష్ అండి మనం దేవుడి గుట్లో, దేవుడు మందిరం క్లీనింగ్కి ఉపయోగించుకోవచ్చు. అలానే చిన్న చిన్నవి కబోర్డ్స్ మధ్యలో గ్యాప్ ఉండిద్ది కదండి, చాలా చిన్నది. ఆ గ్యాప్లో మనం చీపురు పెట్టి దులుపుకోవటానికి కూడా అసలు వీలు ఉండదు. అలానే కిటికీల మూలలు కానీ, మెస్ డోర్ల మూలను కానీ అలా దులుపటానికి అస్సలు వీలు ఉండదు. వాటికి చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ బ్రష్ అయితే. నాకు ప్రతి ఒక్కరికి యూజ్ అయిద్దని చూపిస్తున్నాను అనమాట.
ఇలా రెండు చేసుకున్నానండి నేనైతే ప్రస్తుతానికి. నా దగ్గర పీచు ఉంది కొంచెం ఎక్కువగానే. ఇంకా నేనైతే ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేసుకోవచ్చులే, చిన్న పనే కదా అని అనుకొని మీకు కూడా యూజ్ అయిద్దని ఇది చూపిస్తున్నాను. ఇది చాలా చోట్ల యూజ్ అయిద్దండి. దేవుడి మందిరంలో చిన్న చిన్నవి పూలు అక్షింతలు అవి తీసి ఊడ్చుకోవడానికి ఉపయోగపడిద్ది. కబోర్డ్స్ ర్యాక్స్ మధ్యలో గ్యాపుల మధ్యలో దులుపుకోవడానికి, అలానే మెస్ డోర్ మధ్యలో అని చెప్పాను కదా ఇందాక. ఇదిగో మీకు కొంచెం చెప్పడం కన్నా చూపించడం బెటర్ అని చూపిస్తున్నాను. బాగా చూడండి, చాలా సన్న గ్యాప్. ఆ గ్యాప్లో ఏంటంటే చీపిరి అలాంటివి కూడా పట్టవు. ఆ గ్యాప్లో నాకు ఈ బ్రష్ యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చేసుకున్నాను. అలానే మనం ఇడ్లీలు అవి వేస్తూ ఉంటాం కదండి, మనం పెనం పైన నూనె ఆయిల్ రాస్తూ ఉంటాము. ఇడ్లీలు వేసే ప్లేట్ల పైన రాసుకోవచ్చు, నూనె ఆయిల్ రాసేసుకోవడానికి కూడా ఈ బ్రష్ చాలా యూజ్ అయిద్ది. అలానే మనం చపాతీ చేసుకున్నప్పుడు కూడా ఆయిల్ రాసుకోవడానికి కూడా ఈ బ్రష్ బాగా యూజ్ అవుద్దండి. చాలా సింపులే చేసుకోవటం చూపించాను కదా. మెస్ డోర్కి డోర్కి మధ్యలో గ్యాప్ ఉన్న మధ్యలో కూడా ఇది యూజ్ అవుతుందండి. ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. చేసి ఉంచుకుంటే మట్టుకి చాలా యూజ్ అవుతుంది. మీ అందరికి కూడా యూజ్ అయితే కనుక ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇడ్లీ వేసే ముందు మనం ఆయిల్ రాసుకుంటాం కదా ఇడ్లీ ప్లేట్లకి, అలా కూడా కొంచెం ఆయిల్ రాసేసుకొని చెయ్యి అనేది పెట్టకుండా ఆ చిన్న బ్రష్తో మనం అనేది ఈజీగా రాయటానికి బాగుండిద్ది. తర్వాత ఇది వచ్చేసి అన్నం అండి. మనం ఏంటంటే అన్నం కొంచెం మిగిలిద్ది ఎప్పుడన్నా, మ్యాక్సిమం అయితే అన్నం మిగలకుండానే వండుతానండి. కొంచెం మిగిలినా సరే మేము తినేస్తాము. ఒక్కొక్క రోజు ఏంటంటే కొంచెం అన్నం పాడైపోతూ ఉండిద్ది, అలాంటప్పుడు దాన్ని తినలేం కదా. అలా తినలేని అన్నాన్ని నేనైతే వాటర్ వేసేసి ఇలా నానబెట్టేసానండి. అదేంటంటే పైన పిండల్లే తయారైపోయిందనమాట నీళ్ళు వేసి నానబెట్టేసేసి. ఇంకేమవుతుందంటే అన్నాన్ని బాగా మెత్తగా బాగా పిసుకుతున్నాను అనమాట. అది మొత్తం కలిపేసిన తర్వాత ఇక నీళ్ళు మొత్తం అండి పిండి వాటర్లే వచ్చేస్తాయి అన్నమాట. అన్నం పాడైపోయిన అన్నాన్ని నేను చూపిస్తున్నానండి, మంచి అన్నం ఏం అవసరం లేదు. మనం తినలేము పాడైపోయింది అనుకున్న అన్నంతో ఇలా వాటర్ పోసేసి బాగా పిండేస్తే ఆ వాటర్ ఏంటంటే పిండి కలిపిన నీళ్ళల్లే వస్తాయి అన్నమాట. అలా వచ్చిన నీళ్ళల్లో చూసారా చూడండి, బియ్యం కడిగిన నీళ్ళు ఇలా ఇంత పిండిగా ఉండవు. ఇది అన్నం కలిపిన నీళ్ళు కాబట్టి ఇలా ఉన్నాయి. ఇందులో బెల్లం ముక్కలు వేసుకుంటున్నాను.
వేస్ట్గా అన్నం పడేసే బదులు ఇలా చేసుకుంటే ఏమైందంటే అండి, నేను ఈ వాటరు మొక్కలకి స్ప్రే చేస్తానండి. మొక్కలు మొదట్లో అయినా పోసుకోవచ్చు, మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. మనం మన జుట్టుకి కొబ్బరి నూనె అది రాసుకుంటే ఎంత బాగా జుట్టు అనేది పెరిగిద్దో, మొక్కలకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలండి. అప్పుడు ఇస్తూ ఉంటేనే మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. మొక్కలకు వేయటం అనేది నేను చెప్పానండి, నేను ఎలా చేస్తాననేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. డైరెక్ట్ అయినా పోసుకోవచ్చు, లేదంటే మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే బాటిల్ ఉంటే అలా చేయండి. ఇప్పుడు ఏంటంటే బింది రుద్దటం చూపించానండి నేను. ఇది వాడేసిన చింతపండుతో చేశానండి ఈ టిప్పు. ఇప్పుడు చింతపండు పులుసు పెట్టిన, అదే రసం పెట్టుకుంటాం, సాంబార్ పెట్టుకుంటాం, ఏదో ఒకటి మిగిలిద్ది కదా చింతపండు, అది పడేయకుండా అందులో కొంచెం ఉప్పు వేసుకొని బిందె కడుక్కున్నారనుకోండి, రాగి బిందెలు, రాగి చెమ్ములు అలాంటివి చాలా నీట్గా వచ్చేస్తాయి. అదొక టిప్ అండి. తర్వాత మనం కొత్త బాక్సులు కానీ ప్లేట్లు కానీ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం ఇంటికి. వాటిపైన స్టిక్కర్స్ ఉంటాయండి. స్టిక్కర్స్ ఏంటంటే మనకి గమ్ము అది తోమేటప్పుడు నీళ్ళలో నాని సగం సగంగా ఊడిపోతూ ఉంటాయి. అలా ఊడిపోయినవి గమ్ము గమ్ముగా అతుక్కుంటూ ఉంటాయి. అసలు అది ఎంత రుద్దినా కూడా పోదనమాట. కొత్త బాక్సులు కానీ ప్లేట్లు కానీ ఏమైనా తెచ్చుకున్నప్పుడు అవి వాడే ముందు ఇలా కొంచెం హీట్ చేసుకోండి. హీట్ అయిన దాన్ని స్టిక్కరు ఈజీగా వచ్చేసిద్దండి. ఇలా ఈజీగా లేపేసేయండి. తర్వాత గమ్ము కూడా మనకి ఇబ్బంది పట్టదు, సగం సగం పేపర్లు లేచిపోయే ఇబ్బంది కూడా ఉండదు. ఈ టిప్పు చాలా చాలా మందికి తెలుసండి, ప్రతి ఒక్కళ్ళకి తెలియని వాళ్ళకి యూజ్ అయ్యిద్ది కదా అని ఇది కూడా చూపిస్తున్నాను. అంతవరకు ఎందుకండి, మా అమ్మ వాళ్ళకి ఎవరికి తెలియదు ఈ టిప్ అయితే. మొన్నటి వరకు నాకు కూడా తెలియదండి, నేను ఇది ఫోన్లో చూసి నేర్చుకోవటమే. చాలా చక్కగా యూజ్ అవుతుంది ఈ టిప్ మటుకి. కొంచెం గమ్ము ఉందనుకోండి, మామూలుగా పేపర్లు పోయినా గమ్ము అతుక్కుంటూ ఉండిద్ది, ఆ గమ్ము కూడా పోవటానికి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి కొబ్బరికాయలు ఇంట్లో కొడుతూనే ఉంటాము, గుళ్ళో కొడుతూ ఉంటాం కదండి. అది కొబ్బరి మనకి తీసుకోవటానికి ఈజీగా అది రిమూవ్ అయ్యి రావాలంటే మనం ఏం చేయాలంటే ఇది కూడా గ్యాస్ పొయ్యి అంటించుకోవాలండి. గ్యాస్ స్టవ్ అంటించిన తర్వాత ఆ కొబ్బరికాయని కాల్చుకోవాలండి. ఆ టెంకి ఉన్న వైపుగా మనం కాల్చుకుంటే బాగా హీట్ అయిన దాన్ని బట్టి మనకి ఆ కొబ్బరి చిప్ప అనేది, కొబ్బరి అనేది ఈజీగా తీసుకోవడానికి చాలా చక్కగా వచ్చిద్ది.
లేదు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా రోజులు కొంచెం రోజులు ఎక్కువగానే పెట్టుకోవాలండి డీప్ ఫ్రిడ్జ్లో అయితే, అలా కూడా వచ్చిద్ది. ఇదైతే సింపుల్గా వస్తుందని అనిపించిందండి నాకు. చుట్టూరు నాలుగు వైపులా పొడి చేసిన తర్వాత 2-3 సార్లు కిందేసి ట్యాప్ చేసి కొడుతూ ఉండాలండి. అలా 2-3 సార్లు బాగా కొంచెం ఎక్కువగానే కొట్టారు అంటే చిప్ప చిప్ప మొత్తం మనకి ఊడొచ్చేసిద్దండి. కొంచెం ఎక్కువగా కాల్చుకోవాలన్నమాట. కాలకపోతే మటుకు కాలితేనే ఈజీగా వచ్చిద్ది అనమాట. మీకు ఇంకా ఈజీగా రావట్లేదు అంటే ఇంకొంచెం ఎక్కువగా కాల్చుకోవాలని అర్థం అండి. చుట్టూరు పొడి చేసి 2 సార్లు ట్యాప్ చేసి కింద కొట్టామంటే చాలా చక్కగా కొబ్బరి చిప్ప అనేది ఈజీగా వచ్చిద్దండి. అలా వచ్చిన వాటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎన్ని రోజులు మనకి నిల్వ ఉండాలంటే చక్కగా కొంచెం నిమ్మపద్ద పైన రాసామంటే చక్కగా ఫ్రెష్గా మనకి కొబ్బరి అనేది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సరిపోయిద్దండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి ఈ టిప్స్ అని మీకు లేడీస్కి చూపిస్తున్నానండి. చక్కగా నాలుగు వైపులు పొడిచి తీసేసుకోండి, చాలా సింపుల్గా వచ్చేసిద్దండి కొబ్బరి. తర్వాత పాలు కాయటం చూపిస్తున్నానండి. మనం డైరెక్ట్గా గేదె దగ్గర తీసుకొచ్చిన పాలైనా ప్యాకెట్ పాలైనా సరే మనం డైరెక్ట్గా పాలు కట్ చేసి గిన్నెలో పోసామనుకోండి, ఏమవుద్దంటే కొంచెం ఎక్కువగా పాలు మీగడ అనేది అడుగున ఎక్కువగా ఉండిపోతే, అందులో రెడ్ ప్యాకెట్ పాలు అనుకోండి ఇంకొంచెం అడుగున ఎక్కువగా కట్టేసిద్ది మీగడ అనేది. అది మనం యూజ్ చేసుకోలేము పాలు తోడేసుకుంటే తప్పించి. సేమ్ మనం తాగటానికే అనుకోండి అడుగున మీగడ అనేది అసలు యూజ్ అవ్వదనమాట. అలానే తోమేటప్పుడు కూడా చాలా కష్టంగా ఉండిద్ది. ఆ స్టీల్ పీస్ చేసి రుద్దితే తప్పించి అది పోదు. మనం ఇలా కొంచెం ఫస్ట్ స్టార్టింగే కొంచెం వాటర్ కలిపి పాలు వేసి కాసామనుకోండి, ఇప్పుడు మీకు తేడా చూపిస్తున్నాను చూడండి. ఒక వేరే గిన్నెలోకి మార్చేస్తున్నాను ఆ పాలు. అడుగున అనేది కొంచెం కూడా మీగడ అనేది ఉండదనమాట. ఇలా చేసుకుంటే మనకి పాలు కూడా చాలా గిన్నె తోమటం కూడా చాలా ఈజీగా ఉండిద్ది. ప్రతి ఒక్క టిప్ మీకు యూజ్ అయిద్దనే నేను అనుకుంటున్నానండి. ఏ టిప్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.